పెట్టుకున్నామా ఇది లాస్ట్ డే అప్లై చేసుకోవడానికి లాస్ట్ డే అని ఏం లేదు తర్వాత కూడా ఏమైనా ఉంటే మీరు అప్లై చేసుకోండి మరి చాలా మంది రేషన్ కార్డు లేకుండా ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు వాళ్ళు కూడా అంటే చూద్దాము ఏదో ఒకటి మార్గం ఉంటుంది దాని గురించి తర్వాత చర్చించడం జరుగుతుంది ఇంకా ఏవైతే పనులు ఇక్కడ పెండింగ్ ఉన్నాయని చెప్తున్నారో ఏమైనా కావాలో రాబోయే రోజులలో అది అవన్నీ కూడా తప్పకుండా ముందో వెనకనో కానీ పనులన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి మరి ఈ ప్రభుత్వం ఏర్పడి నెలనే అయింది కాబట్టి మరి ఇవన్నీ కూడా జరుగుతాయి కొంచెము మనం ఇన్ని రోజులు ఓపిక పట్టినాం కాబట్టి ఇంకొన్ని రోజులు ఆగితే అన్ని పనులు అవుతుంటాయి మనకి ఇప్పటికే చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు పథకాలను అమలు పరవడం జరిగింది పథకాలల్లో ఉన్న రెండు గ్యారంటీలని అది ఒకటి ఏంటంటే ఉచిత ప్రయాణం మహిళలకి బస్సులలో ఇంకొకటి మన ఆరోగ్యశ్రీ ఈ రెండు కూడా ప్రభుత్వం ఏర్పడ్డ రెండు రోజుల్లోనే అమలు పరవడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వము మన రాష్ట్రం ఏ స్థాయిలో ఉందో మీ అందరికీ తెలియని విషయం అట్లనే అదే తిరుగా ఇప్పుడు రాబోయే రోజులలో ఇచ్చిన సమయం ఏదైతుందో ఆ సమయంలో ఆ మిగతా గ్యారంటీలను కూడా తప్పకుండా అమలు పరుస్తారు అందుకే మరి ఇప్పుడు ప్రజల దగ్గరికే మన ముఖ్యమంత్రి గారు రూపంకి ప్రజల పాలన వచ్చింది వాళ్ళకి కష్టం కలగద్దని వాళ్ళకి దగ్గరలోనే వాళ్ళు అప్లై చేసుకోవడానికైనా దేనికైనా మీకు ఎవరికైనా అర్థం కాకపోయినా కానీ ఇక్కడ హెల్ప్ వాళ్ళు ఉంటారు హెల్ప్ డెస్క్స్ ఉంటాయి మరి ఇవన్నీ కూడా మీరు ఒకసారి చూసి చేసుకోండి తప్పకుండా కూడా ప్రభుత్వం అన్ని చేసి ఇంటది మీకు ఏమి ఇబ్బంది లేదు ఎవరైనా మధ్యలో వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా నేరుగా నా దగ్గరకు వచ్చి మీరు చెప్పచ్చు మీ బిడ్డలాగా అనుకోండి వచ్చి ఏ ఇబ్బంది ఉన్నా కానీ చెప్పండి ఎక్కడైనా ఎవరైనా ఏదైనా మీ దగ్గర నేను ఆశిస్తున్నా కానీ ఎవరు ఎక్కడ ఎవరికి ఏం ఇవ్వాల్సిన అవసరం లేదు ఒక రూపాయి కూడా మీరు వచ్చి మా నాతోటే చెప్పుకోవచ్చు ఏదిన్నా కానీ మరి ఇక్కడ సభకి అధ్యక్షం వహిస్తున్న పెద్దలు ఉన్నారు స్టేజ్ పైన వాళ్ళందరికీ నేను ఇందాక నమస్కారం చెప్పలేదు ఎంపీపీ గారు ఉన్నారు వైస్ ఎంపీపీ గారు ఉన్నారు మన ఎంపీటీఓ గారు సర్పంచ్ గారు ఉప సర్పంచ్ గారు వార్డ్ మెంబర్లు అందరికీ నమస్కారాలు మరి ముందున్న మీ అందరికీ ప్రజలందరికీ కూడా నమస్కారాలు మరి ఏ ఇబ్బంది ఉన్నా తప్పకుండా మాకు చెప్పండి థ్యాంక్ యూ